Hi hi welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మినప గుళ్ళతో చేసిన సున్నుండ తెచ్చేసానండో, వచ్చేయండి చూసేద్దాం. ఎలా అంటారా? మినపగుళ్ళు తీసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మూకుడు పెట్టేసుకొని ఐరన్ మూకుడులో వేపుకోవాలండి మినపగుళ్ళు. ఎప్పుడు కూడా ఐరన్ మూకుడు పెట్టేసుకొని మినపగుళ్ళు అయితే వేసేసాను. మేమైతే చాలామంది ఉన్నాము, మాకైతే సరిపోవు కేజీ గుళ్ళే, అందుకనే మేము మినపప్పు కూడా తీసుకుంటున్నాం. మినపప్పు తీసుకోవాలా లేదా అన్నది మీ ఇష్టం, మీ ఆలోచన బట్టి. మేమైతే మినపగుళ్ళు తీసేసుకున్నాం, చక్కగా వేపేసుకుంటున్నాం. ఇవి వేపుకోవడం ఎలా అంటారా? ఇవి నల్లగానే ఉన్నాయి కదా, బ్రౌన్ కలర్ రావటం తెలీదు, కానీ వేగిన సువాసన అయితే వస్తుంది. ఆ సువాసన మీకు ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ ఒక్క సెకండ్ అలా ఉంచేసుకొని చక్కగా తిప్పుకుంటూ వేపేసుకొని పక్కన పెట్టేసుకోండి. మాకు సరిపోవు అన్నాను కదా, మేము కొంచెం మినపప్పు కూడా తీసుకున్నాం, పొట్టు మినపప్పు. మీ ఇష్టం అయితే తీసుకోండి, లేదా స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఒక డబ్బాడు బియ్యం అయితే వేపుకుంటున్నాం మినపప్పులో వేసుకొని. ఇవైతే తెలుస్తుందండో ఈ బ్రౌన్ కలర్ రావడం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ వేపుకొని మంచి సువాసన వచ్చినప్పుడు దింపేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, తెలుస్తుందా మీకు? కొంచెం వేగాయి, ఫుల్గా బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయండి చూడండి. అదిగోండి వేగిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ ఈ క్షణం పొయ్యి కట్టేసేసుకొని దించేసుకుందాం. ఈ గుళ్ళు పప్పు కూడా కలిపేసుకొని మనం క్యాన్లో వేసేసుకుందామా? వచ్చేయండి. ఇదిగోండి పప్పు చల్లారిపోయింది. వేపుకొని పక్కన పెట్టుకున్న గుళ్ళు ఈ పప్పు క్యాన్లో వేసేసుకున్నాను. మీరు పంచదారతో ఇష్టం, మాకు పంచదారతో తింటామంటారా? ఇవే గుళ్ళల్లో పంచదార కూడా వేసేయండి. ఒక కేజీ, కేజీన్నర పప్పు, ఒక డబ్బాడు బియ్యం వేసాం కదా, అందుకని ఒక కేజీ పంచదార అయితే పడుతుంది. లేదు పంచదార మాకు వద్దు అంటే స్కిప్ చేసేసుకోండి, మాకులాగా ఉత్తి పప్పు మాత్రమే మిల్లాడిచ్చేసుకోండి. మిక్సీ పనిచేస్తే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మేము మిక్సీలో రుబ్బలేక ఇలా అయితే మిల్లుకి పంపించేస్తున్నాం. ఈలోపు పౌడర్ వచ్చేలోపు నెయ్యి కరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఈ మిల్లుకి వేసిన చున్నుండల పౌడర్ అయితే వచ్చేసిందండి. ఈ చున్నుండల పౌడర్ బేసిన్లో వేసి ఆరబెట్టేశారు మా అమ్మగారు. ఇప్పుడు దానికి కావాల్సిన బెల్లం అయితే ఒక కేజీ పావు అలా తీసుకున్నారు. చక్కగా తురిమేసుకొని ఇంకా చిన్నగడ్డలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి నొక్కి నొక్కి చూస్తున్నారు చూడండి. ఎప్పుడు సున్నుండలు చేయమన్నా సరే ఈవిడ ఇంత టాస్క్ అయితే చేస్తారండి. ఎందుకు అంటే మంచిదమ్మా, ఇలాగే పెట్టాలి పిల్లలకి, మనమైనా ఇలాగే తినాలంటారు. ఇదిగోండి తురుముకున్న బెల్లంలో ఇంకా ఏమన్నా ఉన్నాయేమో నన్ను ఇంకా చూస్తున్నారు చూడండి. ఇప్పుడు చక్కగా సున్నుండల పౌడర్ బేషనీలో ఉంది కదా, దీంట్లో ఈ బెల్లం కలిపేద్దాం.
శుభ్రంగా పొగడు బెల్లం మిక్స్ అయిపోయేంతవరకు కలిపేసుకోవాలండి. చేయాలంటే చాలా ఓపిక కావాలి, మనకు కూడా చాలా బలం ఉండాలి. బలమైన సున్నుండలు తినాలంటే ముందు మనకు చేయగలిగే బలం ఉండాలి. నాకు ఎలాగో ఆ బలం లేదు అని మా అమ్మగారు వచ్చినప్పుడు తగిలించేసాను, ఆవిడైతే చేసేస్తున్నారు. మీరు కూడా తెలివిగా ఆలోచించుకొని ఇలాగే చేయించుకోండి. మనమే చేసుకోవాలంటే ఎలాగా చేయలేం కదా, మనకు అంత ఓపిక ఉండదు, అంత బలము ఉండదు. పెద్దోళ్ళు అయితేనే చేసి పెడతారు ఓపికగా ఇటువంటి. అందుకనే నేనైతే ఆవిడకి పని పెట్టేశానంటే ఇంకో గెస్ట్లు వచ్చేసారండి మా ఇంటికి. అయ్యయ్యో కొంచెం ముందన్నా వచ్చారు కాదు అంటే ఏ అంటున్నారు వాళ్ళు. సరేలే ఇప్పుడు మీకు పని ఉంది కూర్చోండి అని కూర్చోబెట్టి కరగబెట్టిన నెయ్యి మళ్ళీ వేడి చేసి తీసుకొచ్చి పోసేస్తున్నాను. ఎందుకంటే గడ్డ కట్టేసింది ఈలోపు, అందుకని మళ్ళీ వేడి చేసి తీసుకొచ్చి పోసేసారు. ఆ గెస్ట్లే పోసారు, నేను కాదండి, నేను వీడియో తీసుకుంటున్నాను అంతే. నెయ్యి సాలేదు ఉన్న నెయ్యి కూడా తీసుకురండి అంటున్నారు మా అమ్మగారు. నేను ఇవ్వను, నాకు కావాలంటున్నాను నేను. నే లేదు లేదు నెయ్యే పొయ్యాలని నెయ్యే పోసేస్తున్నారు. ఎందుకంటే పప్పులో నెయ్యి వేసుకొని తినటం ఇష్టం అండి, బిర్యానీలో నెయ్యి కావాలి అని చెప్పి నేను ఇవ్వను అంటున్నాను. ఈరోజు బిర్యానీ చేయాలి కానీ కుదరలేదుగా, నెయ్యి మొత్తం మా అమ్మగారు వాడేశారు. అందుకని బిర్యానీ కూడా క్యాన్సిల్ చేసుకున్నాం అనుకోండి, అది వేరే విషయం. ఇదిగోండి ఈవిడ నెయ్యి పోతున్నారు, కలుపుతున్నారు, నెయ్యి పోతున్నారు, కలుపుతున్నారు. బాబోయ్ ఎంత ఓపికో ఎంత బలమో ఉండాలి ఈ సున్నుండలు చేయాలంటే. అందుకని నేను రిస్క్తో కూడిన పనులు ఏమి పెట్టుకోనండి. ఇదిగోండి మా గెస్ట్లు వచ్చారు కదా, వాళ్ళు మా అమ్మగారే తిప్పలు పడుతున్నారు. నాకు అనవసరం అని నేను చక్కగా వీడియో తీసుకుంటున్నాను. పొయ్యమ్మ అని మా అమ్మగారు అంటున్నారు, మా గెస్ట్లు వచ్చి పోతున్నారు. గెస్ట్లు ఎవరో చూసేద్దరు కానీ చూపిస్తాను లాస్ట్లో. ఇదిగోండి ఇంకా పోస్తున్నారు చూడండి, ఇంకా పోస్తున్నారు, ఇంకా కలుపుతున్నారు, ఇంకా పోస్తున్నారు, ఇంకా కలుపుతున్నారు. అయ్యే కొద్దీ పోస్తున్నారు, కలుపుతున్నారు, కావాలంటున్నారు, పోస్తున్నారు, కలుపుతున్నారు. నెయ్యో నీళ్ళో తెలియకోకుండా పోసేస్తున్నారు బాబోయ్. అలా నేనంటే మరి నేతి సున్నుండలో నేతితోనే చేస్తారమ్మా అంటుంది మా అమ్మగారు. మా అమ్మగారు కూడా జోకేసేశారు. ఎందుకు అంటే ఇలా చేసుకున్న సున్నుండలు చాలా మంచిదంటండి, బలం అంట. మన పిల్లలు ఫుడ్ తినని పిల్లలు లేదంటే కొంచెం వీక్గా ఉండే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా బలంగా ఉంటారు. వాళ్ళకి కొంచెం బలహీనతలు కూడా రావడం తక్కువ అవుతాయి. అత్తమానం నీరసం పడిపోతుంటారు కదా కొంతమంది పిల్లలు ఫుడ్ సరిగ్గా తీసుకోక. అటువంటి పిల్లలకి రోజుకి రెండు సున్నుండలు కడకి పెట్టండి. ఇవి ఒక్క పది రోజుల్లో మీకు తేడా తెలుస్తుందండి, అంత బలం ఇచ్చే సున్నుండలు ఈ సున్నుండలు. అందుకని మా అమ్మగారు అంత కష్టపడి నాకైతే చేస్తున్నారు. ఎందుకంటే నాకు జ్వరం తగ్గట్లేదని నన్ను తిట్టి నన్ను చూడడానికి వచ్చి సున్నుండలు అయితే చేసేస్తున్నారు.
ఎందుకంటే ఇప్పటికి ఉండ అవుతుందంట, ఇంకా పోసేస్తానికి చూస్తున్నారు. ఇంకా నేను నెయ్యి ఇవ్వను, కొంచెమే ఉంది నాకు అని చెప్పేసి అంటే అక్కర్లేదులే ఉండ అవుతుంది అంటున్నారు. అదిగోండి ఆవిడకే చేయి నొప్పి వచ్చినట్టుంది పాపం. అమ్మ బాబోయ్, ఇంతసేపు చేసుకొని తినాలంటే ఇప్పటి వాళ్ళం ఎంత ఓపిక చేసుకుంటామంటే చేయలేం కదా. ఇదిగోండి గెస్ట్లు వచ్చారన్నాను కదా, వాళ్ళు కూడా చేసేస్తున్నారు చూడండి. ఇంకెవరో కాదు మా ఆడపడుచులండి. నాకు జ్వరం అని చూడడానికి వచ్చారు. వచ్చిన వాళ్ళేమో ఈ పని తగిలించేసాను అనమాట నేను సేఫ్. ఇంకోండి ఇంకో చెయ్యి వస్తుంది చూడండి, ఇప్పుడు ప్రత్యక్షం అయిపోద్ది అలాగా. ఈ ముగ్గురు కలిసి ఉండలైతే చుట్టేశారు. ఇదిగోండి ముగ్గురు కలిసి చేస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఇందులో బాదం పప్పు ఎండబెట్టి ఎండబెట్టి ముక్కలుగా కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకొని అక్కడొక ముక్క అక్కడొక ముక్క వచ్చేలాగా పౌడర్లో మిక్స్ చేసేసుకోండి. పిల్లలకి ఇంకా మంచిది. అర్థమవుతుందా? పిల్లలకే కాదు మీకు కూడా అత్తమానం నీరసంగా ఉంటుంది, పనిచేసే ఓపిక ఉండట్లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇటువంటి చున్నుండలు చేసుకొని తినండి. తిని ఒక పది రోజుల్లో తేడా తెలుస్తుంది మీకు. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే చున్నుండలన్నీ చుట్టేశారు. లాస్ట్లో కొంచెం అయితే ఉంది. వాళ్ళు ముగ్గురికి మూడు తీసుకుంటారని చెప్పేసి చిన్నగా చుట్టుకుంటున్నారు. నేనేం అక్కర్లేదు పెద్దగానే చుట్టుకోండి అంటున్నాను. మాకేమొద్దమ్మా మేము తీసుకోము నువ్వే తిను అని చెప్పేసి ఈ చున్నుండలు కూడా నాకు ఇచ్చేస్తారంటండి. వద్దులే పాపం నాకు దిష్టి తగిలేదు మీరు తినండి అంటున్నాను నేను. ఇగోండి ఇలా అయితే మా చున్నుండలు చేయటం కంప్లీట్ అయింది. ఎలాగైనా చేసేది కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.